రాష్ట్రంలో నేరాలు అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని నూతన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అన్నారు. పోలీసింగ్లో ఏఐ సాయం తీసుకుని కొత్తగా వచ్చే నేరాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. రాష్ట్ర నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా బాధ్యతలు స్వీకరించారు. జమ్మూ కశ్మీర్కు చెందిన హరీష్ కుమార్ గుప్తా న్యాయ విద్యను అభ్యసించారు. లూసియానా, కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయాల నుంచి డిప్లొమా సర్టిఫికేట్లు పొందారు. అహ్మదాబాద్, బెంగళూరు ఐఐఎంల నుంచి సర్టిఫికేట్ కోర్సులు చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ ఐపీఎస్ అధికారి అయిన హరీష్ కుమార్ గుప్తా ఖమ్మం ఏఎస్పీగా మొట్టమొదటి పోస్టింగ్ పొందారు. తర్వాత వివిధ హోదాల్లో పనిచేశారు. హరీష్ కుమార్ ఇప్పటికే ఒకసారి డీజీపీగా బాధ్యతలు నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో ఎన్నికల సంఘం గతేడాది మే ఆరున ఆయన్ను డీజీపీగా నియమించింది. జూన్ పంతొమ్మిది వరకు ఆ పోస్టులో కొనసాగారు. కూటమి ప్రభుత్వం సీనియారిటీ ప్రాతిపదికన ద్వారకా తిరుమలరావును అప్పట్లో డీజీపీగా నియమించింది. ఆయన పదవీ విరమణ చేయడంతో మళ్లీ హరీష్ కుమార్ గుప్తాకు అవకాశం దక్కింది. శాంతి భద్రతల విభాగం ఐజీ, అదనపు డీజీపీ పోస్టులో హరీష్ కుమార్ గుప్తా ఎక్కువ కాలం కొనసాగారు. సమర్థుడైన అధికారిగా ఆయనకు పేరుంది.
To the Honorable Chief Minister and Government of Andhra Pradesh for having given me this opportunity. మీ అందరికి తెలిసిన విషయం, చీఫ్ మినిస్టర్ గారు మనందరికీ ఒక vision two two thousand forty seven ఇచ్చారు. విజన్ కి మన పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కూడా ఒక మేజర్ కాంపోనెంట్. ఒక స్టేట్ ప్రోగ్రెస్ అవ్వాలంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలా. అట్లాగా సిటిజన్ సాటిస్ఫాక్షన్ ఉంటే ఆ స్టేట్ ప్రోగ్రెస్ చేస్తుంది. ఒక్కో స్టెప్ ఒక స్టెప్ పెట్టి ఆ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విజన్కి ఏమేమి కావాలో మేము అందరం చేస్తాము. Police department will work as a team. Organized క్రైమ్లో ఎవరు ఇండల్జ్ అవుతున్నారంటే will go all out against them. Will not tolerate a single incident of organized crime in the state of Andhra Pradesh. Artificial intelligence tools, రకరకాలుగా టూల్స్ మార్కెట్లో మన కొత్త ఇన్నోవేషన్స్ ఏం లేవు. బయట నుంచి తెచ్చుకోవడం, మనం ఇట్లా యూజ్ అవుతాయి, యూజ్ కేస్ స్టడీస్ తీసుకొని దాన్ని వాడడం. సో అది ఒక మనం బాగా ఫోకస్ పెడతాము. ఈ సోషల్ మీడియా మీద బాగా స్ట్రాంగ్ ఉంటాము. ఎవరు సోషల్ మీడియా అబ్యూజింగ్ చేస్తే ఇది కూడా ఆర్గనైజ్ క్రైమ్ లాగా మారిపోయింది. బాగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. అట్లాగా ఇది సైబర్ క్రైమ్ మీద చెప్పాము. మనం ఒక సైబర్ ఈ కమాండోస్ తయారు చేస్తున్నాము. ఒక దాదాపు ఒక టూ హండ్రెడ్ సైబర్ కమాండోస్ అంటే సిక్స్ మంత్స్ కోర్స్ ఇస్తున్నాము. కొత్త కొత్త క్రైమ్స్ వస్తున్నాయి, కొత్త కొత్త టెక్నిక్స్ వస్తున్నాయి. సో దానికి కన్విక్షన్ రేట్ రేట్స్ ఇట్లా పెరగాలంటే మన కెపాసిటీ బిల్డింగ్ ఉంటే అప్పుడు కన్విక్షన్ రేట్స్ కూడా పెరుగుతాయి. Okay, thank you.